ఆ, అందరికీ నమస్తే అండి. ఆ, నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని. ఆ, మేము మనం చూసే ఉండుంటాం లాస్ట్ టూ డేస్ నుంచి లైక్ ఒక మహాతల్లి పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నదో, ఎంత పెద్ద మాట అన్నదో మీరు చూసే ఉండుంటారు. అసలు మెయిన్ తను ఎవరితో పెట్టుకోకూడదో వాళ్ళతోనే పెట్టుకుంది. ఆ, ఈ ప్రొటెస్ట్ చేస్తున్న టైంలో ఈ పవన్ కళ్యాణ్ కోట్లు వేయొద్దు, ఇదే వేయొద్దు, అదే వేయొద్దు, అవన్నీ ఎందుకమ్మా నీకు? నువ్వు చేస్తున్న కాజ్ ఏంటి? నువ్వు అమ్మాయిలకి లైక్ ఇది లేదు, ఆ, వాళ్ళకి ప్రొటెక్షన్ లేదు, అది లేదు, ఇండస్ట్రీలో వాళ్ళకి పరువు లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పిన దానివి ఫస్ట్ స్టెప్ దాని గురించి చెయ్యకుండా నీకు నచ్చిన మాటలన్నీ ఒకసారి జై పవన్ కళ్యాణ్ అంటావు, ఒకసారి పవన్ కళ్యాణ్ ఆ, ఏదో అని పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. అసలు నువ్వు పవన్ కళ్యాణ్ తిట్టడానికి ఎవరు అసలు? Who the helling fuck are you? ఎవరు ఎవరు చెప్పారు నీకు అసలు పవన్ కళ్యాణ్ అనే రైట్ నీకు ఎక్కడుంది? ఏ ప్రతిదానికి ప్రతి ఒక్కడికి పవన్ కళ్యాణే దొరికాడా? వేరెవరు లేరా ఇంకా? ఏ వ- ఇంకెవరు కనిపించరా మీకు అసలు? పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడాలి అసలు? పవన్ కళ్యాణ్ ఎందుకు సపోర్ట్ చేయాలి మీకు? ఏ ప్ర ఆ, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రతిదీ పవన్ కళ్యాణ్ చెప్పి వెళ్ళారా? చెప్పండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళమన్నాడు, అది తప్ప రూములకి వెళ్ళమనలేదు కదా, పోలీస్ స్టేషన్కే కదా వెళ్ళమని చెప్పాడు. అందులో నీకు ఎక్కడ తప్పు అనిపించింది అసలు? ఏదైనా చేసే ముందు, మాట్లాడే ముందు ఆలోచించండి. ఏ చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు మరి? Why- why- ఆ, జగన్ ఏం చేస్తున్నాడు? పడుకుంటున్నారా ఏంటి ఎవరైనా ఏమైనా? అందరూనా సైలెంట్ గా ఉంటున్నారు? ఎవరైనా ఏమైనా అంటే సో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రియాక్ట్ అవుతారు, ఆ, సో దానివల్ల పాపులారిటీ సంపాదించుకోవాలి అనుకుంటున్నావేమో. వాళ్ళు వీళ్ళు తాట తీసేయడం కాదు, తాట తీసేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే. ఎవరితో పెట్టుకుంటావో తెలుసుకొని పెట్టుకో. చెప్పిన తర్వాత సారీ గీరి ఎవరికి కావాలి నీ బోడీ సారీస్? ఒక లాగి లెంపకాయ పీకి సారీ చెప్తే నొప్పి పోతుందా? మాట అనే ముందు ఎలా మాట్లాడుతున్నావో తెలుసుకొని మాట్లాడు. పిచ్చి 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 కోతలన్నీ కుయ్యక కూయిక ఆ నాలుగు చీరేస్తారు వచ్చారంటే. నీకు ఎలాగో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వెనకాతలు స్టార్ట్ అయిపోయింది, నువ్వు దానికి మాత్రం సిద్ధం అయిపో. ఎక్కడ మాత్రం ఎవరికి కనిపించకు తల్లి. ఉంటాను, బాయ్.